మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధి సాకేత్ కాలనీలోని పాస్టర్ బిలం భాంగ్స్ స్కూల్ ముందు ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారిని గుర్తు తెలియని దుండగులు కత్తులతో నరికి నడి రోడ్డుపై దారుణంగా హత్య చేశారు. నడి రోడ్డుపై ఘంటా వెంకటరత్నం అనే యాభై సంవత్సరాల రియాల్టర్ను కత్తులతో నరికి చంపిన ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో పాఠశాలలో తన పాపను స్కూల్లో దించి Activa number T S zero eight E P three zero seven five స్కూటర్పై తిరిగి వెళ్తున్న క్రమంలో దాడి చేశారు దుండగులు. వెంకటరత్నం అక్కడికక్కడే మృతి చెందాడు. అయితే గతంలో వెంకటరత్నం ధూల్పేటలో డబుల్ మర్డర్ కేసుల నిందితుడిగా ఉన్నట్టు, ఇతనిపై రౌడీ షీట్ ఉన్నట్టు సమాచారం. ఆర్థిక లావాదేవీల కారణంగా హత్య జరిగినట్టు పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. జవహర్ నగర్ కుషాయిగూడ పోలీసులు విగతజీవిగా పడి ఉన్న వెంకటరత్నం చూసి భార్య పిల్లలు లబోదిబోమని బోరున విలపిస్తున్నారు.
ఏఎం మధ్యలో జవహర్ నగర్ పిఎస్ పరిధిలోని సాకేత్ కాలనీ నివాసి అయినటువంటి వెంకటరత్నము, వయసు నలభై ఆరు సంవత్సరాలు. అతన్ని గుర్తు తెలియని వ్యక్తులు ఆరుగురు, ఆటోలో నలుగురు, స్కూటీ మీద ఇద్దరు వచ్చేసి అతను వాళ్ళ కూతుర్ని స్కూల్లో డ్రాప్ చేసి ఇంటికి రిటర్న్ అవుతున్న క్రమంలో అతని మీద దాడి చేసి హత్య చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనకి ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా జవహర్ నగర్ పిఎస్ వాళ్ళు రెస్పాండ్ అయ్యి దానికి సంబంధించిన దర్యాప్తు, హత్యకు గల కారణాలను, హంతకులను ట్రేస్ చేసే పనిలో ఉన్నారు. యాజ్ ఆఫ్ now పాత కక్షలు దీనికి కారణమని తెలుస్తున్నది. చాలా ఇనిషియల్ స్టేజ్లో ఉంది కాబట్టి ఇంతకు మించి ఇన్ఫర్మేషన్ ఏం లేదు. మేము ఫర్దర్గా అప్డేట్ చేస్తాం.
అయితే ముందుగా రివ రి-
Thank you.
కాల్చారు, బుల్లెట్ దొరికిందంటున్నా నిజమే సార్?
రివాల్వర్తో కాల్పులు జరిగి
అన్నీ చెక్ చేస్తున్నాం. దాంట్లో ఆయుధాలు ఏం వాడారు ఏమనేది కూడా మాకు ఇప్పుడు
బుల్లెట్ బుల్లెట్ కూడా అక్కడ పడుంది. సో
బుల్లెట్లు దొరికినాయి అంటారు కదా.
అన్నీ కూడా చెప్తాం ఇప్పుడు మాకు ట్రేస్ చేసుకోవాలి.
అంటే పాత రౌడీ షీటర్ అంటారు కదా, ఈయన మీద ఏమైనా కేసులు ఉన్నాయా?
అవును, కేసులు అయితే మన జవహర్ నగర్ పిఎస్ పరిధిలో లేవు,
ధూల్పేటలో.
ఎక్కడో ధూల్పేటలో ఉన్నాయని ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ధూల్పేటలో ఉందంట సార్.
ఉం.
అది మేము వెరిఫై చేస్తున్నాం.
సార్, మీ ఐడియా ప్రకారం కత్తు కత్తులతో దాడి చేసి నరికారనేది నిజమేనా?
దాన్ని ఇనిషియల్గా మాత్రం కత్తులతో నరికిన గాయాలు స్పష్టంగా ఉన్నాయి. మీరు ఏదైతే చెప్తున్నారో ఫైర్ ఆర్మ్కి సంబంధించిన దాన్ని వెరిఫై చేయాల్సి ఉంటుంది. వెరిఫై చేయకుండా చెప్పలేము.
ఒక బండరాయి కూడా పడుంది బ- బైక్ కింద.
అవన్నీ వస్తాయి. దాంట్లో సీసీ ఫుటేజ్ కూడా అవైలబుల్ ఉంది. అన్నీ కూడా వెరిఫై చేస్తాము. ఇనిషియల్ స్టేజ్ కాబట్టి ఇంత.